హాయ్ అండి, రాక్షస ప్రేమ నెక్స్ట్ పార్ట్. విక్రమ్ అలా తన ఆఫీస్లో సూరజ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే అప్పుడు సూరజ్ ఒక ఫైల్ తీసుకొని విక్రమ్ ఆఫీస్ లోపలికి వస్తాడు. ఆ ఫైల్ని చూసిన వెంటనే విక్రమ్ పెదవుల పైన ఒక సన్నటి చిరునవ్వు వస్తుంది. ఎందుకంటే విక్రమ్ తాను ఎంతగానో ఎదురు చూస్తున్న వారి డీటెయిల్స్ మొత్తం ఆ ఫైల్లోనే ఉన్నాయని. ఆ ఫైల్ని సూరజ్ తన క్యాబిన్ లోపలికి రాగానే సూరజ్ నుంచి లాక్కొని మరీ ఆ ఫైల్లో ఉన్న డీటెయిల్స్ మొత్తాన్ని చదువుతున్నాడు. విక్రమ్ అంత ఎగ్జైట్మెంట్గా, అంత ఆనందంగా ఎప్పుడూ లేనిది ఈరోజు ఉన్నాడని అలాగే విక్రమ్ని సూరజ్ అలాగే చూస్తూ ఉండిపోతాడు. అలాగే ఆ ఫైల్ని చదువుతున్నంత వరకు విక్రమ్ని ఏమాత్రం డిస్టర్బ్ చేయకుండా ఆ ఫైల్లో ఉన్న డీటెయిల్స్ మొత్తాన్ని చదివేంత వరకు మాత్రం అస్సలు మాత్రం ఒక పక్కన నిలబడి అక్కడే ఉంటాడు. విక్రమ్ ఆ ప్రొఫైల్ మొత్తాన్ని ఒక్కసారి చదివి క్లోజ్ చేయగానే సూరజ్ విక్రమ్ని అలా చూస్తూ, ఏంటి సంగతి, ఇంతలా ఎగ్జైట్ అవుతున్నావు అని విక్రమ్ని సూరజ్ అడుగుతాడు. అప్పుడు విక్రమ్ సూరజ్ని చూస్తూ, ఎక్సైట్మెంటా? ఎందుకు? అలా ఏం లేదు, నేను నార్మల్గానే ఉన్నాను అని సూరజ్తో విక్రమ్ అంటాడు. అయినా విక్రమ్ మాటలని మాత్రం సూరజ్ నమ్మకుండా విక్రమ్ని అదోలా చూస్తూ, లేదు లేదు, నేను నిన్ను నా చిన్నప్పటి నుంచి నేను నిన్ను చూస్తున్నాను. నువ్వు ఏ రోజు కూడా దేనికి కూడా ఇంతలా ఎగ్జైట్ అవ్వడం నేను ఎప్పుడు చూడలేదు అని అంటాడు. ఈరోజే నేను నిన్ను ఇలా నువ్వు మొదటిసారి ఇంత ఎగ్జైట్ అవ్వడం చూస్తున్నాను. కానీ నువ్వు నన్ను కలెక్ట్ చేయమన్న డీటెయిల్స్, ఆ అమ్మాయి ఎవరు, ఆ అమ్మాయిని నువ్వు ఎక్కడ కలిసావు అని సూరజ్ విక్రమ్ని అడుగుతాడు. అప్పుడు విక్రమ్, నేను మీటింగ్కి వెళ్ళినప్పుడు ఆ అమ్మాయిని చూశాను. ఎందుకో ఆమెను మొదటిసారి చూడగానే ఏదో తెలియని కొత్త ఫీలింగ్ నాలో. అస్సలు ఆ అమ్మాయిని చూడకుండా నేను అస్సలు ఉండలేకపోతున్నాను. అందుకే నేను నీకు నిన్న రాత్రి కాల్ చేసి అర్జెంటుగా ఆమె డీటెయిల్స్ మొత్తాన్ని త్వర త్వరగా కలెక్ట్ చేయమని అన్నాను అని విక్రమ్ సూరజ్తో అంటాడు. ఒక అమ్మాయి గురించి విక్రమ్ అలా మాట్లాడడం విన్న సూరజ్ షాక్ అవుతాడు. దాంతో సూరజ్, ఈ ప్రపంచంలో ఎవరైనా నిన్ను ఎందుకు కాదనుకుంటారు అని సూరజ్ విక్రమ్ని చూస్తూ అంటాడు. అప్పుడు విక్రమ్ సూరజ్ని ఒక చూపు చూస్తూ, సరే ఇక వెళ్ళి వర్క్ చూడు, అలాగే ఈరోజు మొత్తం మీటింగ్తోనే ఇలాగే కాలక్షేపం చేస్తావా అని సూరజ్ని చూస్తూ విక్రమ్ అంటాడు. ఆ మాటలు విన్న సూరజ్ విక్రమ్ని, మిత్రదోహి, అంతా నీ వర్క్ కోసమే నేను ఇంత కష్టపడి నీకు డీటెయిల్స్ మొత్తాన్ని తెచ్చిస్తే నువ్వేమో నన్ను అంత మాట ఎలా అంటావు అని అనుకుంటూ అక్కడ నుంచి సూరజ్ తన క్యాబిన్కి వెళ్ళిపోతాడు. విక్రమ్ మీద కోపం చేసుకుని మరీ వెళ్ళిపోతాడు. వైషుకి ఎందుకు ఆ రోజు వరుణ్ ప్రవర్తన మొత్తం కొంచెం కొత్తగా మరి కొంచెం వింతగా ఉంటుంది. వరుణ్తో లంచ్ ఫినిష్ చేసిన వైషు తన ప్లేస్కి వెళ్ళి తన వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేయడానికి ట్రై చేస్తుంది. కానీ ఎందుకో వైషుకి ఆ రోజు తన వర్క్ పైన అసలు కాన్సన్ట్రేట్ చేయలేకపోతుంది. వరుణ్ చూపులు ఆమెను ఎంతగానో డిస్టర్బ్ చేస్తూ ఉంటాయి. కానీ వరుణ్కి మాత్రం వైషుతో తాను కలిసి భోజనాన్ని చేశానని ఎంతో హ్యాపీగా వరుణ్ తన వర్క్ని అంతే హ్యాపీగా కంప్లీట్ చేస్తూ ఉంటాడు. వైషు కూడా ఎలాగో అలా తన మూడ్ని కొంచెం సెట్ చేసుకుంటూ వరుణ్ ఆలోచనని పక్కన పెట్టి ఆ రోజు ఉన్న వర్క్ మొత్తం త్వర త్వరగా ఫినిష్ చేస్తుంది. ఆ వర్క్ అంతా అయిపోవడంతో అందరూ ఆఫీస్ టైం కూడా అయిపోవడంతో ఒక్కొక్కరుగా ఇంటికి వెళ్ళిపోతారు. వైషు తన కంప్యూటర్ని క్లోజ్ చేసి ఆఫీస్ బయటకి వెళ్తుంది. తాను ఆటో కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. అప్పుడే తన ముందు ఒక పెద్ద కార్ వచ్చి నుంచుంటుంది. ఆ కార్ అలా నుంచోగానే ఆ కార్లో ఉన్న వ్యక్తిని చూసిన వైషుకి మరొక్కసారి షాక్ అవుతుంది. అలానే చూస్తూ ఉన్న వైషు వరుణ్ణి ఆ కార్లో చూసి, ఏమైంది సార్, ఇప్పుడు ఈ కార్ని ఎందుకు ఇక్కడ ఆపారు అని అంటుంది. అప్పుడు వరుణ్ వైషుని చూస్తూ, కార్ ఎందుకు ఆపుతారు, నువ్వు కార్లో కూర్చుంటే నిన్ను నేను డ్రాప్ చేసి వెళ్ళడానికి అని అంటాడు. ఆ మాట విన్న వైషు తన మనసులోనే, వీడేంటి ఈరోజు నాకు షాక్ల మీద షాక్లు ఇలా ఇస్తున్నాడు అని అనుకుంటూ అలానే వరుణ్ణి వీడు ఈరోజు నాకు షాక్లు ఇచ్చి నన్ను చంపేయాలని చూస్తున్నాడు అని అనుకుంటుంది. అలాగే వరుణ్ణి చూస్తూ, ఏం పర్లేదు సార్, నేను ఈరోజు ఆటోలో వెళ్ళిపోతాను అని అంటుంది. ఆ మాట విన్న వరుణ్ ఒక కన్నింగ్ నవ్వు నవ్వుతూ, ఇప్పుడు నువ్వు వచ్చి కార్లో కూర్చుంటే ఇక్కడ నేను నిన్ను నార్మల్గా ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోతాను, లేదంటే నేను వచ్చి నిన్ను కార్లో కూర్చోబెడతాను అని అంటాడు. ఆ మాట విన్న వైషుకి ఆ రోజు ఇంకొక షాక్ గట్టిగా తగులుతుంది. ఇంకా ఉందండి, నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Thank you.